పాము వలె వివేకము, పావురం వలె నిష్కపటం. పాము వలె వివేకము, పాము వలె వివేకము అంటే ఏమిటి? పాము వలె వివేకం అంటే ఏమిటంటే, పాముకి కనుదృష్టి అంత షార్ప్ కాదు, కానీ దాని చెవులు చాలా షార్ప్గా పనిచేస్తాయి. ఎంతో దూరములో ఏదన్నా శబ్దం వచ్చినా అది వెంటనే సెన్స్ చేస్తుంది. దాని చెవులు వినికిడిలో అంతే శ్రేష్టమైన సెన్సార్స్ని కలిగి ఉంది పాము. కాబట్టి అది శత్రువు నుంచి వెంటనే తప్పించేసుకుంటుంది. కొంచెం అలజడి కనిపించినా అది శత్రువు నుంచి తప్పించుకుంటుంది. కాబట్టి అటువంటి వివేకము కలిగి ఉండండి. అది శత్రువుకి దొరకకుండా తప్పించుకుంటుంది. శత్రువు పన్నాగము దాని మీద పని చేయదు. ఈరోజు ఎంతమంది శత్రువుకి బలైపోతున్నారు. పాపిష్టి జనానికి మీ జీవితాలు బలైపోతున్నాయి. ఇష్టానుసారమైన జీవితాలకు మీ జీవితాలు బలి చేసుకుంటున్నారు. మీ బ్రతుకులను మీరే నాశనము చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి పాముకు ఉండినటువంటి వివేకము మీకు ఉండాలి.